నమస్తే, welcome to dot news. Telugu Desam పార్టీలో ఉన్నంత వరకు కామ్గా ఉన్న kesineni nani ఫ్యాన్ పంచన చేరగానే పొలిటికల్ జోష్తో దూసుకుపోతున్నారు. పార్టీలో చేరినప్పటి నుంచి టీడీపీని పరేషాన్ చేస్తున్నారు. మైకు ముట్టుకుంటే చాలు మాటలు వరదల్లా వస్తున్నాయి. పంచ్ డైలాగ్లతో chandrababuను అటాక్ చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో మైలవరం అభ్యర్థిగా తిరుపతిరావు భారీ మెజారిటీతో గెలవబోతున్నారని జోస్యం చెప్పారు. వసంత కృష్ణ ప్రసాదే కాదు, దేవినేని ఉమాయే వచ్చినా తిరుపతిరావు విజయాన్ని ఎవ్వరూ ఆపలేరని అన్నారు. సామాన్య కార్యకర్తను నాయకుడిని చేసిన ఘనత జగన్కి దక్కుతుందని కొనియాడారు. kesineni nani వైసీపీలో చేరినప్పటి నుంచి దుమ్ము రేపుతున్నారు. ప్రచారంలో తనదైన శైలిలో ప్రతిపక్షాలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో మైలవరం నుంచి వైసీపీ అభ్యర్థి తిరుపతిరావు విజయాన్ని ఎవ్వరూ ఆపలేరని విజయవాడ వైసీపీ ఎంపీ అభ్యర్థి kesineni nani అంటున్నారు. ఆ స్థానం నుంచి వసంత కృష్ణ, దేవినేని ఉమాలే కాదు, chandrababu, పవన్ కళ్యాణ్ కలిసి వచ్చినా తిరుపతిరావు విజయాన్ని అడ్డుకోలేరని అన్నారు. దాదాపు ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో తిరుపతిరావు గెలిచి చరిత్ర సృష్టించబోతున్నారంటూ జోస్యం చెప్పారు. జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలే వైసీపీ విజయానికి బాటలు పరుస్తాయన్నారు. నిరంకుశ విధానాలతో వ్యవహరించే chandrababu అతని తొత్తులకు ఈసారి ఎన్నికల్లో డిపాజిట్ కూడా దక్కదన్నారు. రాజధాని పేరుతో గ్రాఫిక్స్ మాయాజాలాన్ని సృష్టించిన chandrababuతో పవన్ చేతులు కలిపాడని విమర్శించారు. మరోసారి వీరిద్దరికీ పరాభవం తప్పదన్నారు. టీడీపీ జనసేన కూటమిగా ఇటీవలి విడుదల చేసిన మొదటి విడత అభ్యర్థుల జాబితాపై నాని మండిపడ్డారు. ఇరవై మూడు మంది కొత్త వాళ్లకు అవకాశం ఇచ్చామని chandrababu డప్పు కొట్టుకుంటున్నారని అన్నారు. నిజానికి chandrababu అవకాశం ఇచ్చింది డబ్బున్న వాళ్లకు మాత్రమే అన్నారు. వచ్చే ఎన్నికలు ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు భిన్నంగా ఉండబోతున్నాయన్నారు. గత ఎన్నికల హామీలలో ప్రతి ఒక్కటిని అమలు చేసిన ఘనత జగన్కే దక్కిందన్నారు. జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలే వైసీపీని అఖండ మెజారిటీతో గెలిపిస్తాయన్నారు. ఇక మరోవైపు ఆయన ఎల్లో మీడియాపై కూడా నిప్పులు చెరిగారు. తెలుగుదేశం పార్టీ కుర్చీని ప్రజలు మడత పెట్టడానికి ఎంతో సమయం లేదన్నారు.
Please subscribe dot news.